నెల్లూరు నగరంలోని బాలాజీ నగర్ సమీపంలో గల గీతమయి వృద్ధాశ్రమం నందు రాజుపాలెం రఘు జన్మదిన వేడుకలను తమ మిత్రులతో కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి గీతామయి వృద్ధాశ్రమంలో గల వృద్ధులకు అరటిపండ్లు, మామిడిపళ్లు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తమ మిత్రులు మురళీమోహన్ రాజు, తమ్మినేని పాండు, డాక్టర్ ఖాదర్ బాషా, అరవ రాయప్ప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు మన గీతామయి వృద్ధాశ్రమం యొక్క శ్రేయోభిలాషులు అయినటువంటి మరి రిటైర్డ్ నెల్లూరు జిల్లా డిప్యూటీ లేబర్ ఆఫీసర్ గారు అయినటువంటి మన రాజపల్లి రఘు గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క గీతామయి వృద్ధాశ్రమంలో వృద్ధుల మధ్య చేసుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంటుంది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం మన రఘు సార్ జన్మదినాన్ని గీతామయి వృద్ధాశ్రమం జరుపుకోవడం, మరి ఆ యొక్క వృద్ధుల యొక్క ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు రఘు సార్కు ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ,
ఈరోజు మన నెల్లూరు నగరంలోని గీతామయి వృద్ధుల ఆశ్రమం నందు గౌరవనీయులు రిటైర్డ్ డిప్యూటీ లేబర్ కమిషనర్, మా మిత్రులు, ప్రముఖ రచయిత డాక్టర్ రాజుపాలెం రఘు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు మన ఆశ్రమంలో వృద్ధులను సందర్శించి వారికి ఫ్రూట్స్ పంపిణీ చేయడం ఎంతో ఆనందదాయకం. ఈయన గతంలో ఏ రంగంలో ఉన్నా కూడా సేవ అనే ఒక దృక్పథంతో ఒక కోణంలో, అదేవిధంగా రచయితగా మరో కోణంలో ఎంతోమంది అభిమానుల్ని ఆయన సంపాదించుకోవడం, ఈరోజు ముఖ్యంగా మా ఆశ్రమానికి సందర్శించడం, ఈ ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛంద సేవా సంస్థల అధ్యక్షులైనటువంటి తమ్మినేని పాండు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
గారికి రాజుపాలెం రఘు, మేము రఘు అంటాము. అలాగే ఈ 65 పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఇక్కడ తమ్మినేని పాండు గారికి కూడా, అలాగే మురళీమోహన్ రాజుకి, వీళ్ళందరికీ నా వందనాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా రఘు గారు నాకు కనీసం 30 సంవత్సరాల పరిచయం. ఆయన ఏ పోస్ట్లో ఉన్నా కూడా ముందు ఏంటంటే సహాయం, ఏదో సహకారం, సర్వీస్ ఇట్లా. మళ్ళీ ఆయనకి ఆయన పనులు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా ఖాళీగా ఉండేవాడు కాదు. ఉద్యోగం ఏందో మళ్ళీ సర్వీస్ లేదు. అలాగే రచయితగా కూడా చాలా అవార్డులు, రివార్డులు తీసుకో ఉన్నారు.
నెల్లూరు జిల్లా ప్రజలారా, ఈరోజు నా 68వ పుట్టినరోజు సందర్భంగా మన తమ్మినేని పాండు నిర్వహిస్తున్న గీతామయి వృద్ధాశ్రమంలో ఈ పుట్టినరోజు జరుపుకోవాలని కోరిక గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడే జరుపుకుంటున్నాము. ఇంట్లో జరుపుకునేది అది కుటుంబ సభ్యుల వరకే సంతోషం. అదే ప్రజల మధ్య, అనాథల మధ్య జరుపుకోవడం మరింత ఎక్కువ సంతోషాన్ని ఇస్తుందనే ఉద్దేశంతో ఈ పండుగ ఈ గీతామయ వృద్ధాశ్రమంలో చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న వృద్ధులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.